ఇది ఒక చిట్టి కథ. కథ పేరు పుట్టుమచ్చ. చిత్రసేనుడనే రాజుకు పుట్టుమచ్చల శాస్త్రం మీద నమ్మకం జాస్తి. రాజుగారి ఈ బలహీనతను పసిగట్టి అందులో అరాకొరా ప్రవేశం గల వారందరూ ఆయన వద్దకు వచ్చి ఏవో నాలుగు మాటలు చెప్పి డబ్బు పుచ్చుకుపోతూ ఉండేవాళ్ళు. ఆయన మంత్రి సువర్ణుడికి ఈ పరిస్థితి చాలా బాధ కలిగించింది. రాజుగారిని ఈ పిచ్చి నుంచి ఎలా విముక్తిని చెయ్యాలా అని ఆలోచిస్తూ తగిన అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. ఒకరోజు పొరుగు రాజ్యం నుంచి పుట్టుమచ్చల శాస్త్రంలో మహాపండితుడనంటూ శివగుప్తుడని అతడు వచ్చాడు. చిత్రసేనుడు అతన్ని తన శరీరం మీది పుట్టుమచ్చలను పరిశీలించమన్నాడు. శివగుప్తుడు సంచిలో నుంచి భూతద్దం తీసి ఒక్కొక్క మచ్చనే పరీక్షిస్తూ ఫలితాలను చెప్పసాగాడు. చివరకు మణికట్టు మీది పుట్టుమచ్చను చూసి, ఏమి మచ్చ ప్రభు, ఇది కందిగింజంత ఉండబట్టి తమరు మహారాజులయ్యారు. ఇదే చింతగింజంత పరిమాణంలో ఉండి ఉంటే తమరు చక్రవర్తులయ్యేవారు అన్నాడు. మంత్రి మౌనంగా పక్కనే ఉన్న కావలి భటుణ్ణి దగ్గరకు రమ్మని సైగ చేశాడు. దగ్గరకు రాగానే వాడి కుడి చేతిని చాపమన్నాడు. వాడి మణికట్టు మీద చింతగింజ పరిమాణంలో పుట్టుమచ్చ ఉన్నది. ఇది చూసి శివగుప్తుడి ముఖం పాలిపోయింది. ఆనాటితో రాజు చిత్రసేనుడికి పుట్టుమచ్చల పిచ్చి వదిలిపోయింది. ఇది ఒక చిట్టి కథ. కథ పేరు తెలివైన జవాబు. శివరామయ్య అనే ఒక చిన్న రైతు కొడుకు కోడలు హఠాత్తుగా పోవడంతో మనుమలిద్దరి బాధ్యత ఆయన మీద పడింది. వాళ్లను ఆయన ఎంతో గారాబంగా పెంచాడు. ఆ ఊళ్ళో శివరామయ్యకు ఇల్లు తప్పించి మరే ఆస్తి లేదు. ఆయన వయసు మీద పడే కొద్దీ మనవళ్ల గురించి దిగులు పడసాగాడు. వాళ్ళిద్దరూ ఏమీ బాధ్యత తెలియనట్టుగా ప్రవర్తించేవారు. ఇలా ఉండగా శివరామయ్య చిన్ననాటి స్నేహితుడైన కోదండం ఆయన్ని చూసిపోదామని వచ్చాడు. శివరామయ్య అతడికి తన మనవళ్ల గురించి చెప్పాడు. కోదండం శివరామయ్య మనవళ్ళిద్దరినీ పిలిచి, చూడండి, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు బాగా ఆలోచించి దానికి సమాధానం చెప్పాలి. ఎవరు తెలివిగా సమాధానం చెబుతారో వాళ్లకు పది రూపాయలు ఇస్తాను అన్నాడు. దానికి ఇద్దరూ సరేనని తలలూపారు.
కోదండం వాళ్లతో, మీకు దేవుడు ప్రత్యక్షమైతే ఒకే ఒక వరం కోరుకోవాలి. అది మీకు వీలైనంత లాభదాయకంగా ఉండాలి. ఏం కోరుకుంటారు అన్నాడు. పెద్దవాడు బాగా ఆలోచించి, నాకు ఏ లోటు లేకుండా బతకడానికి అవసరం అయిన పొలం ఇవ్వమని అడుగుతాను అన్నాడు. తర్వాత రెండవ వాడు, పొలం ఎవరికి కావాలి? నేను తలుచుకున్నప్పుడల్లా ఏది కోరుకుంటే అది ప్రసాదించగల ఒక ఉంగరం ఇవ్వమని అడుగుతాను. అప్పుడిక నాకు ఏ లోటు ఉండదు అన్నాడు. కోదండం నవ్వి చిన్నవాడికి పది రూపాయలిచ్చి తర్వాత శివరామయ్యతో మాట్లాడుతూ, నీకున్న ఈ ఇంటిని పెద్దవాడికి ఇవ్వు. వాడు ఉన్న ఊళ్ళో ఎలాగో బతకగలడు. చిన్నవాడి గురించి నువ్వు దిగులు పడనవసరం లేదు. వాడు బతక నేర్చినవాడు. వాణ్ణి నా వెంట తీసుకుపోయి ముందు ముందు నీకు అన్నకు సాయపడగలవాడిగా తయారు చేసి పంపుతాను అన్నాడు. శివరామయ్య కోదండం చెప్పినట్టే చేసి ఏ దిగులు లేకుండా సుఖంగా కాలం వెళ్ళబుచ్చాడు. ఇది ఒక చిట్టి కథ. కథ పేరు హింస. అడవి పక్కన ఉన్న ఒక చిన్న గ్రామంలో నివసించే ఒక రైతు సాయంకాలం వరకు తన పొలంలో పనిచేసి ఇంటికి తిరిగి వస్తున్నాడు. దారి పక్కన ఒకచోట అతడికి పెద్దగా పులిగాండ్రించిన శబ్దం వినిపించింది. అతడు తల తిప్పి చూశాడు. నాలుగైదు అడుగుల దూరంలో రెండు చెట్ల బోదెల మధ్య ఇరుక్కుపోయిన పులి ఒకటి బయటపడేందుకు ప్రయత్నిస్తూ చెవులు చిల్లులు పడేలా గాండ్రిస్తున్నది. పులి ఏ క్షణంలో అయినా బోదెల మధ్య నుంచి బయటపడి తన మీదికి లంఘించవచ్చునన్న భయంతో దాన్ని అలా బందీగా ఉన్నప్పుడే చంపడం క్షేమమనుకుని రైతు వేగంగానే దాని దగ్గరకు పోయి చేతిలో ఉన్న పదునైన కొడవలిని కింద పెట్టి రెండు చేతులతో దాని వెనక కాళ్ళు లాగి పట్టుకున్నాడు. అయితే రైతుకు పులిని కాళ్ళు నరికి చంపేందుకు కొడవలిని ఉపయోగించడం సాధ్యపడలేదు. పులి బలంగా కాళ్లను అతడి పట్టు నుంచి విడిపించుకునేందుకు గింజుకోసాగింది. ఏమి చేయడమా అని రైతు ఆలోచిస్తూ ఉన్నంతలో ఆ దారి వెంట వస్తూ సన్యాసి ఒకడు కనిపించాడు. రైతు అతడితో, అయ్యా, పరిస్థితి చూశారు కదా, నేను పులి కాళ్లను ఇలాగే బలంగా పట్టుకుని ఉంటాను, మీరు కొడవలితో దాని తల నరకండి అన్నాడు. అందుకు సన్యాసి అడ్డంగా తలాడిస్తూ, నేను హింస చేయను, మారణాయుధం ముట్టను అన్నాడు. అలా అయితే స్వామి, మీరు పులికాళ్ళు పట్టుకోండి, నేను కొడవలితో దాని అంతు చూస్తాను అన్నాడు రైతు. సన్యాసి పులికాళ్ళు పట్టుకున్నాడు. రైతు వెంటనే కొడవలి తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. అది చూసి సన్యాసి నివ్వెరపోతూ, వెళ్ళిపోతున్నావేం, పులి మాటేమిటి అన్నాడు. దానికి రైతు, స్వామీ, మీ మాటలు విన్నాక నాకు హింస పట్ల విరక్తి కలిగింది. ఇప్పుడు నేను పులిని చంపడమంటే దాన్ని కదలకుండా పట్టుకున్న మీరు ఆ పాపంలో పాలు పంచుకోవలసి వస్తుంది, అది నాకిష్టం లేదు అంటూ తన గ్రామం కేసి బయలుదేరాడు.
మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.